ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే వెరైటీ ఫుడ్ తయారు చేసుకుంటామండి. దానికి కావాల్సిన వాటికి నేనైతే కాల్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెను వంకాయ పులుసు అండి ఇది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. నేను కాల్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఒక 3 వంకాయలు తీసుకున్నాను. కొద్దిగా అయితే చింతపండు తీసుకున్నానండి. ఒక చూడండి, ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నాను. 2 టమోటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. 2 మిర్చి బజ్జీలు, 2 పచ్చిమిరపకాయలు, మిర్చి పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, కుక్కర్ వెలిగించి హాఫ్ గంట అండి, హాఫ్ గంట ఆయిల్ వేసుకుందాం మనం. చూడండి, ఆయిల్ కాగిపోయింది కదా, మనం ఈ చికెన్ అనేది దీంట్లో వేసేసుకునేసి బాగా వాడనిద్దాం. చూడండి, చికెన్కి సరిపడినంత ఉప్పు మాత్రమే నేను వేస్తున్నాను. అర స్పూన్ కానీ కాదండి, కొద్దిగానే వేసాను. కాల్ కేజీ చికెన్కి ఎంత పడుతుందో అంతే. దీనికి చూడండి, అర స్పూన్ అయితే తెల్లగడ్డల మసాలా వేసానండి. కొద్దిగా అయితే పసుపు కూడా వేసేసుకుందామండి. చూడండి, కాల్ స్పూన్ అయితే గరం మసాలా, కాల్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. పోపులోకండి కొద్దిగా ఆవాలు, 4 మెంతులు, ఒక 4 ధనియాలు, కొద్దిగా జీలకర్ర. మనం పులుసుకు అయితే ఏమేమి పోపు పెట్టుకుంటాం వేసుకుంటామో సేమ్ అవే ఐటమ్స్ అండి. పోపు అయితే ఏగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఎర్రగడ్డలు వేసేసుకుందాం. ఎర్రగడ్డలు కూడా కొద్దిగా వాడనిద్దామండి. చూడండి, ఎర్రగడ్డ అయితే వాడిపోయాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ అండి, పచ్చిమిరపకాయ గింజలు తీసేసి, బజ్జీ పచ్చిమిరపకాయ అంటారు కదండి, అదండి, కారం ఉండదు. అందులో గింజలు కూడా నేను ఇలా అయితే మొత్తం గింజలు తీసేసానండి. తీసేసి ఇప్పుడు వీటిని కూడా వాడ్చుకుందాం. అంటే పచ్చిమిరపకాయతో పాటు వంకాయ కూడా వేసేస్తున్నానండి. వంకాయ పచ్చిమిరపకాయ రెండు కలిసి వాడిపోతాయి, దానికనే రెండు కలిపి వేసేస్తున్నాను. చూడండి, మనం చికెన్కి అయితే సరిపడినంత ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు వంకాయకి పులుసుకి సరిపడినంత ఉప్పు మనం వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మనం దీంట్లోకి టమాటా కూడా యాడ్ చేసేస్తామండి. చూడండి, వంకాయలోకి అయితే అర స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. ఆల్రెడీ ఇంత పచ్చిమిరపకాయ వేస్తున్నాను, చికెన్లో కూడా కారం వేస్తున్నాను కాబట్టి కొద్దిగానే కారం వేస్తున్నానండి. చూడండి, టమోటా ఏగిపోయింది, వంకాయ ఏగిపోయింది, మనం వేసుకున్న కారం కూడా ఏగిపోయిందండి. అన్నీ మెత్తగా వాడిపోయేసాయి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అనేది దీంట్లో వేసుకుంటామండి. చింతపండు ఎప్పుడు లాస్ట్ వరకు అయితే పోయిద్దండి.
ఇలా అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం చికెన్లోకి యాడ్ చేద్దాం. చూడండి, ఈ పులుసుని మొత్తం చికెన్లోకి యాడ్ చేస్తానండి. చూడండి, పులుసు అయితే ఇలా ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి, కలర్ఫుల్గా టెంప్టింగ్గా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనకు చికెన్కి అయితే ఉప్పు కారం మసాలా పట్టిందండి. కొద్దిగా పులుపు కూడా పట్టాలి కదా, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇలా ఉడికేటప్పుడే అండి మనం అర స్పూన్ అయితే పులుసు పొడి వేద్దామండి. ఇది పులుసు అన్నాం కదా, పులుసు పౌడర్ లేకపోతే ఎలా రెడీ అవుతుందండి. కొద్దిగా అనేది పులుసు పౌడర్ వేద్దాం. చూడండి, పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటామండి. మరి అంటే కొద్దిగా అనేది ఈ లూజ్ అనేది ఉంటేనే పులుసు బాగుంటుందండి. మరి గట్టిగా వస్తుంటే అంత టేస్ట్ ఉండదు, కొద్దిగా లూజ్ ఉంటే బాగుంటుంది. చూడండి, ఎంతో టెంప్టింగ్గా ఉండే చికెను వంకాయ పులుసు మనకు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చింది మాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇదండి ఈ పులుసు అనేదండి, ఇది అన్నంలోకే కాదండి, మనకు సంగట్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రై అనేది, కుర్మా అనేది, బిర్యానీ అనేది చికెన్తో చేసుకునేది కామనే కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఐటెం మీ అందరికీ నచ్చుతుంది అనే నేను అనుకుంటున్నానండి. Thank you అండి. Please subscribe.